Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
లక్కీ నువ్వేనా
ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఐబ్రోస్ అంటేనే నాకు ఎక్కడ లేనివన్నీ వచ్చేస్తాయి టెన్షన్స్, భయాలు.
అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. సో అందుకనేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలామంది నా ఐబ్రోస్ గురించి నేను ఒకసారి వీడియో చేసినా కూడా మళ్ళీ చేపించుకో చేపించుకో అన్నారనేసి ఇలా అయితే కాదులని మా కింద ఒక అమ్మాయి ఉంటుందన్నమాట. తనేంటంటే బ్యూటీషియన్ చేస్తుంది, చాలా బాగా చేస్తుంది.
నీకు కావాలంటే తను
ఇప్పుడు కూడా నేను నేను వద్దని అన్నా, బట్ ఆ అమ్మాయి బలవంతంగా చేసిందనమాట. లేదక్క రా నేను చేస్తా చేస్తా అని చాలా బాగా చేస్తుంది అనమాట. బా కానీ ఎంత అంటే చాలా అంటే చాలా ఏడ్చేసాను నేనైతే కనుక ఈ పెయిన్కి. నిజంగా ఇంత పెయిన్ ఏంట్రా బాబోయ్ ఈ ఐబ్రోస్ తోటి. ఈ పెయిన్ కోసమే ఫ్రెండ్స్ నేను ఐబ్రోస్ చేయించుకోను, నిజంగా చెప్తున్నా కదా. ఇదో ఈ పెయిన్ కోసమే నేను ఐబ్రోస్ చేపినమాట.
ఆగాగు.
వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. అలాగే చాలా ఫన్నీగా కూడా ఉంటుంది.
ఇలాగే సూట్ అయిపోద్దు నీకు.
పాపం మా పిల్లకైతే ఐబ్రోస్ చేసేటప్పుడు చుక్కలు చూపెట్టాను నేనైతే కనుక.
పెయిన్ వస్తుంది లక్కీ. మళ్ళీ నీకు నువ్వే చేసుకుంటానంటుంది.
ఎట్టకేలకు మొత్తానికి వచ్చేసి చాలామంది అడిగారు కదా అనేసి ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. నిజంగా చెప్పాలంటే ఈ వీడియోలో అస్సలు నేను రెడీ కూడా అవ్వలేదండి.
వస్తే
టీషర్ట్ మీద ఉన్న ఆ అమ్మాయి వచ్చేసి నేను చేస్తా అంటే చేస్తా అక్క అంటుంటే సరే అనేసి ఎలా ఉన్నానో అలానే చున్నీ వేసేసుకొని చిన్న వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఎందుకంటే చాలామంది అడిగారు కదా మీ ఐబ్రోస్ చేపియండి అనేసి. నేను ఐబ్రోస్ చేపించుకుంటే చేపించుకుని నాకంటే చేపించే వాళ్ళకి ఎంత టార్చర్ ఉంటుందో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ అమ్మాయిని అసలు చేయనీయట్లేదు తెలుసా నేనైతే కనుక.
లక్కీ ఉండు, లక్కీ
నాకు ఈ పెయిన్ చాలా ఇదిగా ఉంటుంది ఫ్రెండ్స్.
లక్కీ గాడు ఆగుడా నువ్వు.
నా హెయిర్ నేను చాలా అంటే ఇప్పటికి ఇది ఫోర్త్ టైం, ఎగ్జాక్ట్గా ఇది fourth time or third time అనుకుంటా ఇలా చేపించడం. నా ఐబ్రోస్ని మొత్తం చాలా గెట్ చాలా పెద్దగా పెరిగిపోయి ఒక గడ్డిలాగా ఉంటాయి.
కానీ చేస్తే నీకు పెయిన్
అంత రఫ్గా ఉన్న హెయిర్ని చేస్తే చాలా పెయిన్ వస్తుంది అనమాట. ఆ పాపం మా అమ్మాయి అంటుంది, అక్క నువ్వు వన్ కనీసం నెలకు ఒక్కసారైనా చేపిస్తే నీకు చాలా ఇంత పెయిన్ ఉండదు అని అంటుంది.
ఏమైంది, హెయిర్ లేదు. అదే కదా అది అవునా?
బట్ కాకపోతే నేను చేపియాలి కదా, ఏదో సాహసం చేసా మొత్తానికైతే నా ఐబ్రోస్ మీద. ఇంకోటి ఏంటంటే పెద్ద భయం ఏంటంటే ఫ్రెండ్స్, చెడగొడతారనే భయం అనమాట.
చూడు బాగా చూపిస్తుంది చూసారుగా. మా అమ్మ నా ఐబ్రోస్ మీదనే ఇంకా చేసి రౌండ్ చేసుకొచ్చింది ఒక రౌండ్ ఇంటికి వెళ్ళి.
బట్ కానీ వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. లాస్ట్లో నా ఐబ్రోస్ మొత్తం క్లియర్ అయిన తర్వాత కూడా చిన్న క్లిప్ తీసాను, మీకే అర్థమవుతుంది. అంటే చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. చాలామంది అడిగారు కదా, సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనుకుంటున్నా నేనైతే మాత్రం. ఇంకా మా ఊరు వెళ్ళిన తర్వాత అక్కడ కూడా చేసే వాళ్ళు ఉంటే మంచిగా చేస్తే నెలకు ఒక్కసారి లేదంటే రెండు నెలలకు ఒకసారి చేసుకోవడానికి అయితే ట్రై చేస్తాను.
ఓ వావ్,
ఓకే, ఇక్కడ చూసారు కదా వన్ సైడ్ అయితే అయిపోయిందనమాట.
ఉంది ఫ్రెండ్స్, కొంచెం కొంచెం ఇది కొంచెం దబ్బడ దబ్బడగా ఉంది.
ఇంక అంతకంటే ఎక్కువ చేయొద్దని చెప్పాను.
ఈ అమ్మాయి మా కింద ఉంటుంది అనమాట, మా ఫ్లాట్లో కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది.
ఇక్కడ ఇంకా
తను బ్యూటిషియన్ చేసింది. చిన్న పాప ఉంది. సో ఆ చిన్న పాపతో తనకి ఏంటంటే బయట ఎక్కడ వెళ్ళి చేయడానికి అవ్వదు, సో ఇంట్లోనే చేస్తుంది అనమాట ఎవరైనా వస్తే. నిజంగా చాలా అంటే చాలా బాగా చేసిందని నాకు అనిపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నా ఈ అవతారాన్ని అయితే ఇగ్నోర్ చేయండి అబ్బా, ఎందుకంటే అనుకోకుండా అప్పటికప్పుడు సడన్గా షూట్ చేశాను అనమాట. ఇంకా నేను రెడీ అయ్యి చేసేంత టైం నాకు ఆ బుడ్డి పాప ఇవ్వదు. అది మంచి మూడ్లో ఉన్నప్పుడు మేము చేయించుకోవాలి. బట్ లాస్ట్లో కూడా చాలా సతాయించింది అనమాట. ఓకే, వీడియో అయితే కనుక చూసేసేయండి. మీకు కూడా ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. నేను ఐబ్రోస్ చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందో కూడా లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఓకే, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే,
అయిపోయింది అయిపోయింది అన్న. అబ్బా,
ఓందమ్మా నీట్గా నువ్వేమన్నా గెలికావనుకో లక్కీ,
ఒక ఎంటిక పోయినా నీకు మళ్ళీ గుండె అయిద్ది.
అదే చూసారుగా ఆ బుడ్డది ఎలా సతాయిస్తుందో, అస్సలు చేయనీయదు నిజంగానే. పాపం ఈ అమ్మాయి మాత్రం పెట్టుకుందంటే మంచి బ్యూటిషియన్ అవుతుంది, ఇంట్లోనే పార్లర్ పెడదాం అనుకుంటుంది. ఈ బుడ్డది కొంచెం పెద్దగా అయితే పెడితే బాగుంటుంది. ఓకే, మమ్మీ మస్తు ఏడిపించి ఏడిపించి మొత్తానికి నన్నైతే ఇది చేసిందమ్మా. బాగానే ఉందా?
నీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
నేను ఎక్కువ తీయలే, జస్ట్ ఎక్స్ట్రాస్ తీసిన నీకు నా దాంట్లోనే.
బాబోయ్ కళ్ళు మంట. ఓకే, మొత్తానికి వచ్చేసి ఐబ్రోస్ చేపించడం అయితే అయిపోయింది. చూసారా ఎలా వచ్చింది నా ఫేస్ మొత్తం, మీరే చెప్పండి. ఇంకా ఎంత ఏడ్చానో దీని కోసం నేను. అంటే నేను చేపియను, చాలా తక్కువ చేపిస్తా. సరే చూద్దాం, ఇంతమంది చెప్తున్నారు కదా అని. నిజంగా నాకు కూడా చాలా బాగా అనిపించింది అబ్బా, చాలా బాగుంది ఐబ్రోస్ చేయడం అయితే. కానీ మంట మాత్రం భయంగా పెడుతుంది, ఇదంతా చాలా మండుతుంది ఫోర్ హెడ్ మొత్తం కూడా. ఈ ఐబ్రోస్ ఎవరు కనిపెట్టారో కానీ మంట మంట నొప్పి నొప్పి ఉంది. సరే ఇప్పటి నుంచి చూద్దాం, మా ఊర్లో కూడా ఇలాగనే ఐబ్రోస్ చేసే వాళ్ళు దొరికితే నెలకు ఒక్కసారి చేయించుకోవడానికి ట్రై చేస్తా. Okay okay friends, bye bye. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. ఈ ఒక్క రోజుకి నా ఈ అవతారాన్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే అస్సలు రెడీ అవ్వలేదు. మా కింద ఉన్న అమ్మాయి వచ్చి చేస్తా అక్క అంటే చేయించుకున్నా అనమాట. చాలా బాగా చేసింది నిజంగా. నా ఐబ్రోస్ చేయాలంటే అందరూ భయపడతారు అనమాట, ఎందుకంటే గడ్డిలాగా విరిగిపోయి ఉంటాయి కదా, చాలా రేర్గా చేపిస్తాను నేను.
అందుకనేసి భయపడతారు. బట్ ఈ అమ్మాయి చాలా బాగా చేసింది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఐబ్రోస్ ఐబ్రోస్ అని చాలా మంది అడిగారు కదా, వాళ్ళందరికీ ఈరోజు ఇంకా ఏమంటారు ఏమంటారు పద్దు, కోరిక కోరిక తీరిపోయింది.
కోరికనా?
చాలామంది అడిగారు వీడియోస్లో అనమాట. సరే చేపిద్దాం చేపిద్దాం అనుకుంటున్నా, బట్ భయంతో చేపించలేదు. ఈ అమ్మాయి నేను వద్దన్న బలవంతంగా చేసేసింది, కానీ నీట్గా చాలా బాగుంది. Okay, bye bye.